D J Srivardhan mixes from Chimakurthi.
పది రేట్లు పెంచి పెట్టుబడి సాయం అందించాడు. నిరుద్యోగ
సిద్ధమంటాడు. దేనికే ప్రజలందరూ నేను అడుగుతున్నా.
పథకాలెన్నో అందించాడు. దళిత గిరిజన పార్టీలను సంక్షేమ పథకాలెట్టి ఆదుకున్నాడు. పోయినా సాధించి నీకే సాధ్యం. చంద్రన్న ఇచ్చిన సహాయ నిధితో.
వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. జై టీడీపీ, జై జనసేన, జై టీడీపీ, జై జనసేన.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా పవనన్న దండులోనా.
దయచేసి కార్యకర్తలందరూ ముందుకు రావాలి.
మన ప్రియతమ నాయక ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి ఈరోజు అపూర్వ జన సైనిక సైనికులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు
కుమార్ సార్ అంటే మాకు దేవుడితో సమానం.
ఈరోజు చదలవాడ గ్రామంలో ఇక్కడున్న అందరి ప్రజలు, ఎస్టీ కాలనీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. పోయిన తొమ్మిది వేల నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీ మధ్యలో ఉన్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశా. మీ అందరికీ నా చేతనైన సహాయాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్లు, రోడ్లు నా చేతనైంది చే మీ అందరికి అందించాను. ఇప్పుడు ఈ ఐదేళ్లలో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జీరో, అసలు ఏం జరగటం లేదు. సంక్షేమ కార్యక్రమాలు అంటారా, ఒక రూపాయి ఈ చేత్తో ఇచ్చి ఐదు రూపాయలు అటు తీసుకొని వెళ్తున్నారు. అది ఎలాగా అనేది మీ అందరికీ తెలుసు. మద్యం డెబ్బై రూపాయలు ఉండేది రెండు వందలు, అంటే మధ్యలో నూట ముప్పై రూపాయలు ఎక్కడ వెళ్ళిందో మీరు ఆలోచించుకోండి. ఇసుక ఆ రోజేమో పన్నెండు వందలు, ఈ రోజేమో ఆరు వేలు, అదే ఇసుక. ఈ ఐదు వేలు ఎక్కడ వెళ్తుందో మీరు ఆలోచించుకోండి. అంతకుముందేమో ఆయిల్ అరవై డెబ్బై రూపాయలు, ఈరోజు నూట యాభై రెండు వందల రూపాయలు. ఇవన్నీ అర్థం చేసుకోండి. అందుకని ఇంకా ఎక్కువ చెప్పేది ఏం లేదు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ కాలంలో అందరు కష్టపడుతున్న ప్రతి ఒక్కరు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరూ వీళ్ళందరూ ఏమి చేయకుండా మర్చిపోవాలని ఒకళ్ళు ఒకళ్ళు గొడవలు పెడుతున్నారు. అది కూడా అర్థం చేసుకోండి. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి బీసీలకి బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం మీ అందరికీ అందే విధంగా మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ నెల మీ అందరు కష్టపడి ఆ ఎలక్షన్ రోజు మే పదమూడు రోజు మీ ఓటు జాగ్రత్తగా తెలుగుదేశం మీ విజయ్ కుమార్కి వేస్తే వచ్చే ఐదు సంవత్సరాలు మీకోసం మేము కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విషయాలు మీరు టీవీలలో అన్ని చోట్ల చూస్తున్నారు. మీరు అది గుర్తు పెట్టుకొని ఎలక్షన్ రోజు ఆ ఒక్కరోజు కష్టపడితే ఐదు సంవత్సరాలు మీకోసం మేమందరం కష్టపడతామని హామీ. చాలా విషయాలు చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు టైం లేదు. మీరు ఒకటే ఒకటి మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమార్, మీ మధ్యలో ఉన్న విజయ్ కుమార్ని మీరు గెలిపించి గెలిపించి ఎమ్మెల్యేగా చేయమని నేను కోరుకుంటున్నా. గెలిచినా ఓడిపోయినా కానీ నేను అభివృద్ధి పనులు చేస్తా. గెలిస్తే ఇంకా ఉత్సాహంగా మీకోసం ఇంకా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ రెండుసార్లు ఇబ్బంది పడినా మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొక విషయం ముగించే ముందల, ఇటు పవన్ కళ్యాణ్ గారిని బలపరచాలంటే, జనసేనని బలపరచాలంటే, జనసేన పవన్ కళ్యాణ్ బల బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ మీరు గెలిపించాలని ప్రతి ఒక్కరిని కో- కోరుకుంటూ, రేపు గెలిచిన తర్వాత ఇటు జన సైనికులు కానీ, ఇటు తెలుగుదేశం వాళ్ళు కానీ, ఎన్డీఏ వాళ్ళని కూడా అందరినీ సరిగా చూసుకుంటాను. ఎందుకంటే ఓటేసిన వాళ్ళందరూ మాకు దేవుళ్ళతో సమానం. వాళ్ళందరినీ మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మీరు ఇంత అద్భుతంగా ఈ ర్యాలీ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.